నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు, ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటున్న వారికి పట్టాలు, సంక్షేమ పథకాలు, పట్టణంలో మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు.
ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పట్టణంలో రెండు సెంట్లు, రూరల్లో మూడు సెంట్లు పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ప్రభుత్వ హామీ మేరకు పట్టణంలో రెండు సెంట్లు, రూరల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. ప్రభుత్వ స్థలాల్లో ఉంటున్నటువంటి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. వృద్ధాప్య పెన్షన్లు,
బస్ పథకాలను ఇవ్వాలి. మహిళలకు పదిహేను వందలు ఇవ్వాలి. మహిళలకు పదిహేను వందలు ఇవ్వాలి. అరవై పేదలకు ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. అరవై పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అరవై పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అరవై పేదలకు రేషన్ కార్డులను. వర్ధిల్లాలి పట్టణ పేదల ఐక్యత, వర్ధిల్లాలి పట్టణ పేదల ఐక్యత. జిందాబాద్ సిపిఎం పార్టీ, జిందాబాద్ సిపిఎం పార్టీ, జిందాబాద్ సిపిఎం పార్టీ. ఇవ్వాలి అరవై పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అరవై పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అరవై పేదలకు ఇళ్ల స్థలాలు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. దాదాపు రెండున్నర దశాబ్దాలుగా పట్టణంలో ఇళ్ల స్థలాలు అందని పరిస్థితి ఉంది. దాదాపు గత జగ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అందరికీ పట్టాలు కూడా ఇచ్చినట్టుగా అందరి చేతుల్లో పట్టాలు పెట్టారు. కానీ స్థలం చూపించిన పరిస్థితి ఉంది. పట్టణంలో దాదాపు రెండున్నర దశాబ్దాలుగా అద్దెలు ఉంటాయి, తీవ్ర ఇబ్బందులు పడతాం. పెరిగిన ధరలు ఒకవైపు, రెండో వైపున ప్రభుత్వం పెంచిన ట్రూ అప్ ఛార్జీలు, వీటన్నిటి భారంతో కుటుంబాలు గడవటం భారంగా మారినప్పుడు ఇప్పుడు అద్దెలు కూడా పెరిగిపోయి ఈ పరిస్థితిలో తీవ్రమైన ఇబ్బందులకి రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడతాం. కాబట్టి అర్హులైన పేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో తూర్పు గోదావరి జిల్లా నల్లచర్ల మండలం దూబచర్ల గ్రామం గాంధీనగర్లో ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు.
ప్రపంచ మేధావి భారత రత్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహాన్ని చెప్పులు దండ వేసిన దుండగుల్ని వెంటనే ఉరి తీయాలి, ఉరి తీయాలి దుండగుల్ని వెంటనే. తూర్పు గోదావరి జిల్లా ప్రపంచ మేధావి భారత రత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండ వేసిన దుండగుల్ని వెంటనే ఉరి తీయాలి, దుండగుల్ని వెంటనే ఉరి తీయాలి, దుండగుల్ని వెంటనే.
ఉరి తీయాలి దుండగుల్ని వెంటనే. తూర్పు గోదావరి జిల్లా ప్రపంచం దుండగుల్ని వెంటనే, చెప్పులు వేసిన దుండగులు వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రులందరికీ జై భీమ్. మిత్రులారా, ఎంత దారుణం అంటే ఈ రోజు చూడండి, మన భారతదేశానికి వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి అయినా సరే ఈ కుల విషయం అనేది చాలా పోతుంది, చాలా బాధాకరమైన విషయం. ప్రపంచం మొత్తం ఎక్కడ ఉంటుంటే మన భారతదేశం ఈ కుల కుల విషయం మీద, ఈ కులం దాని మీద పెట్టుకుని ఎక్కడో ఉన్నారు. ఈ రోజు చూడండి, మన పక్కన జిల్లా తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం గోపచర్ల గ్రామంలో గాంధీనగర్లో ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు తెచ్చిన దుండగులు ఏం చేయాలి? ఉరి తీయాలి. అలాంటి కఠినమైన అలాంటి పబ్లిక్ లో ఉరి తీయాలి. అలా దుండగులు ఉరి తీస్తే కానీ ఈ రోజు ప్రపంచ మేధావి రక్షణ లేనప్పుడు సామాన్య మానవుడి మళ్ళంటి వాళ్ళకి ఒక సామాన్యుడికి రక్షణ ఉంటుందా? మహిళలకు రక్షణ ఉందా? చూసారా, నేను ఒక పాప మహిళలు అత్యాచారం చేసి చంపేశారు. ఎంత దారుణం అండి. అసలు ఎక్కడున్నాం మనం? ఇంకా మనం భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నా అమెరికా పక్క దేశాల్లో ఉన్నామా, రఘు దేశాల్లో ఉన్నామా? ఇది గ్రహించాలి మిత్రులారా. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దాని కారణమైన దుండగులు వెంటనే ఉరి తీయాలి. ఉరి చేసేవారు మా దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది. అలాగే ఆ నిన్న ఒక మహిళని ఒక సోదరుని కిరాతకంగా రేపు తీసి చంపేశారు. వాళ్ళ దుండగులు కూడా వెంటనే ఉరి తీయాలి, కఠినంగా శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తూ, అలాగే ప్రపంచ మేధావికి ఈ రోజు రక్షణ లేకపోతే సాటి మానవుడు మళ్ళాంటి వాళ్ళకి రక్షణ ఉంటుందా మిత్రులారా? దీనిపై రాష్ట్ర ప్రభుత్వం
ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే రోజుల్లో తనకున్న దాంట్లో పేదలకు సహాయ సహకారాలు అందించిన దృక్పథంతో doctor Jafar Sadiq Basha Muslim minority welfare trust ఆధ్వర్యంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా సంవత్సరానికి పదిహేను లక్షలు జాకత్ దాన ప్రదాన కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకమని మండల తహసీల్దార్ కూచిపూడి నెహ్రూబాబు పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని ముస్లిం కమ్యూనిటీ భవనంలో త్యాగానికి ప్రతీక రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఉపవాసాలు ఉంటున్న అమృతలూరు మండల పరిధిలోని నిరుపేద ముస్లిం మహిళలకు తెనాలికి చెందిన doctor Jafar Sadiq Basha Muslim minority welfare trust chairman Janab Sheikh Khaleel ఆర్థిక సహకారంతో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో నూతన వస్త్ర పంపిణీ కార్యక్రమం సోమవారం నిర్వహించారు.
ఏదో ఒక ప్రయోజకులు అవుతారు. ఆడపిల్లలు కూడా చదువుకోవాలి. లేకపోతే ఈ రోజుల్లో భర్త ఏం చెప్తాడు అదే ఉంటుంది, ఇంకేం తెలియదు, చదువు లేదు, ఏమన్నా లెక్క పెట్టడం కూడా తెలియదు. అప్పుడు ఆ డబ్బుల విషయం కూడా ఏం తెలియదు. అందువలన మీరందరూ కూడా మీ పిల్లలకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు కాదు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చే వరకు పెళ్లి చేయబాకండి. అలాగే ఇటువంటి సేవా దృక్పథం ఉన్న వ్యక్తులు.
అందరికి నమస్కారం అమ్మా. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు. మీ అందరికీ ఎవరైతే పేదవారిగా ఉన్నారో మన మండలంలో ఉన్న ముస్లిమ్స్ పేదవాళ్ళందరినీ కూడా గుర్తించి ఇక్కడ తీసుకురావడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి మీ అందరిని గుర్తించి ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళు మన రత్న ప్రసాద్ గారు,
ఏం కాదు, మా అబ్బాస్ గారు, అబ్బాస్ గారు
రత్న ప్రసాద్ గారు, అబ్బాస్ గారు, అబ్బాస్ గారు ఎవరు లేకండి, అది వీళ్ళు గుర్తించి మిమ్మల్ని, అంటే మన మండలంలో ఒక పది పదివేల మంది ఉన్నారు ముస్లిమ్స్, అంటే అందులో ఒక వంద మంది కుటుంబాలని గుర్తించి పేదవాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరిగింది.
అదే మా ఇమాం
ఎందుకు తీసుకొచ్చారంటే ఏదో సహాయం చేయాలి అనే దృక్పథం అందరికీ ఉండదు, కొంతమంది మనుషులకు మాత్రమే ఉంటుంది. అటువంటి వ్యక్తులలో ఒక ముఖ్యమైన వ్యక్తి ఖలీల్ గారు. ఒకసారి ఖలీల్ గారు, ఇతను నీ యొక్క కొడుకు అబ్బా మన ఖలీల్ గారు, జాఫర్ గారు, జాఫర్ గారు వీళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అనేక మందికి ముస్లిమ్స్ పేదలకు సేవ చేస్తూ వస్తున్నారు.
జాఫర్ సార్.
వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించాలి. వీళ్ళ కొడుకు ఫారెన్ లో ఉన్నాడు, ఇతను పెద్దవాడు అయినను మీకోసం మీకేదో సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇటువంటి వ్యక్తులను మనం గౌరవించాలి, ఆశీర్వదించాలి. ఎందుకంటే ఇటువంటివి ఎన్నో చేయాలి వీళ్ళు. అందరికీ మనసు రాదు. మొన్న ఒక మన రత్న ప్రసాద్ గారు కూడా హై స్కూల్లో కొంతమంది
బాపట్ల కోనా భవన్లో Y S R C P party joint secretary Pallepogu Rambabu విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రాంతంలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. సహజంగా మా ప్రాంతాల్లో వర్షాభావం సమయంలో పత్తి, మిర్చి, పొగాకు ఎక్కువ సాగు చేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో గత రెండు మూడు సంవత్సరాలుగా పొగాకు ధరలు ఆశాజనకంగా ఉండటంతో రైతులు ఆ దిశగా దృష్టి సారించారు. అదే సమయంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పొగాకు రైతులకు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రస్తుత ప్రభుత్వం మెడల ఉంచి రైతులకు గిట్టుబాటు ధర లభించే వరకు పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గవిని శ్రీనివాసులు, రాఘవరావు, రమణారెడ్డి, కోకి రాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను పాలెపోగు రాంబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిని మాట్లాడుతూ ఉన్నాను. మన ఈ ప్రాంతంలో రైతులు పండించినటువంటి మిర్చి, పొగాకు పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంలో ఈ ప్రభుత్వం మొండి వైఖరి, నిర్లక్ష్యం వలన రైతులు పడుతున్నటువంటి ఆవేదన, అవస్థల గురించి మాట్లాడటానికి నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. సహజంగా మన ఈ వర్షాభావ వ్యవసాయ ప్రాంతంలో ప్రతి మిర్చి, పొగాకు మాత్రమే సాగు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రత్యామ్నాయ పంటలు ఏవైతే ఉన్నాయో శనగ కానివ్వండి, మొక్కజొన్న, పామాయిలు, జామాయిలు, ఇటువంటి పంటలకి పక్కా కొంటారన్న గ్యారంటీ లేదు. కనీస మద్దతు ధర కల్పించే యంత్రాంగం కానీ చట్టబద్ధత కానీ లేకపోవడంతో ఇటీవల కాలంలో, ఈ మధ్య కాలంలో పొగాకు ధర గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆశాజనకంగా లాభసాటిగా ఉండటంతో రైతులందరూ పొగాకు వైపు మళ్ళడంతో పొగాకు సాగు ఒక విధంగా గణనీయంగా పెరిగిందనే చెప్పాలి. కానీ గత సంవత్సరం క్వింటాలు పదివేల రూపాయలకు అమ్మినటువంటి బర్లీ అడుగాకు ఈ సంవత్సరం నాలుగైదు వేలకు మించకపోవడంతో రైతులు అయోమయంలో ఉన్నారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో పొగాకు బోర్డు ప్రాథమిక కర్తవ్యం ఏంటంటే పొగాకు రైతులకు ఆశాజనకమైనటువంటి లాభదాయకమైనటువంటి ధరలు కల్పించడం, ఎగుమతులు ప్రోత్సహించడంతో పాటు రైతులకు మద్దతుగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ ప్రాంతంలో అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క
సీజన్లో శనగలు రైతుల దగ్గర సేకరించి నాలుగు వేల మంది రైతుల దగ్గర ఒక ముప్పై కంపెనీలు శనగలు సేకరించారు. ఆ శనగలకి ఈ రోజు వరకు కూడా డబ్బులు పేమెంట్ కట్టలేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో రైతులకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు డబ్బులు చెల్లించి శనగలు కొన్నారు. ముప్పై కంపెనీలు ఈ రాష్ట్రంలో నాలుగు వేల మంది రైతుల దగ్గర శనగలు కొంటే వాళ్ళకి ఈ రోజు వరకు డబ్బులు రిలీజ్ చేయలేదు. ఆ ఈ ముప్పై కంపెనీలకు ఎప్పుడైతే రిలీజ్ చేయలేదో వాళ్ళు ఇవ్వాల్సినటువంటి నాలుగు వేల మంది రైతుల దగ్గర సేకరించినటువంటి సుమారు రెండు వందల కోట్ల బకాయిలు ఇంతవరకు చెల్లించలేదు. చూడండి, ఈ ఇట్లా పరిస్థితుల్లో ఉంటే శనగలు ఈరోజు కౌ ఒక్కొక్క ఎకరానికి నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. శనగలు లాస్ట్ గవర్నమెంట్లో ఎంత రేటు ఉన్నాయి? ఆరున్నర వెయ్యి, ఏడు వేలు దాకా కూడా లాస్ట్ ఇయర్ గవర్నమెంట్.
రేపల్లె ప్రభుత్వ జూనియర్ కాలేజీ పలు విద్యా సంస్థల ముందు వంద మీటర్ల నిబంధనను అతిక్రమించి నూతనంగా ఏర్పాటు చేస్తున్న మద్యం షాపును మరియు పేటలో ప్రజల నివాసాల మధ్య మద్యం షాపును ఆపివేయాలని సిపిఎం ప్రజా సంఘాలుగా prohibition and excise police station వద్ద నిరసన తెలియజేసి సీఐ దివాకర్ కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ రేపల్లె పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్, ప్రభుత్వ హైస్కూల్లో ముఖద్వారానికి సుమారు డెబ్బై మీటర్ల వ్యవధి మాత్రమే ఉన్న ఎదురుగా షాపింగ్ కాంప్లెక్స్ లో మద్యం షాప్ ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నారు.
విరమించుకోవాలి. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేస్తున్న మద్యం షాపులను విరమించుకోవాలి. విరమించుకోవాలి. మద్యం నిబంధనలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేస్తున్న మద్యం షాపులను విరమించుకోవాలి.
రేపల్లె ఎక్స్చేంజ్ ప్రొహిబిషన్ పరిధిలో మద్యం షాపులు కల్లుగీత కార్మికుల పేరుతో అట్లానే కొన్ని షాపులు అదనంగా వచ్చినాయి. ఈ షాపుల్ని ప్రజల నివాసాల మధ్య అట్లానే ప్రభుత్వ గుడి బడి ఏదైతే ఉందో ఈ నిబంధనలు వంద మీటర్లకి దూరంగా షాపులు ఏర్పాటు చేయాలి. నిన్న మన అందరం చూసాం, పేటేరులో మహిళలు చైతన్యవంతంగా అక్కడ ఉన్నటువంటి స్కూలు విద్యార్థులు అందరూ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేశారు. దాన్ని ఏదో ఇప్పుడు ఎక్స్చేంజ్ అధికారులు వీళ్ళతో మాట్లాడి స్థానిక ప్రజలతో కూడా నేను మాట్లాడాం. దాన్ని తాత్కాలికంగా పక్కనే ఇంకో చోటకి తరలిస్తున్నామని చెప్పారు. మేము ఎక్స్చేంజ్ వాళ్ళకి, ప్రొహిబిషన్ వాళ్ళకి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల వీళ్ళకి కూడా మేము దాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, స్వాగతిస్తున్నాం ఆ నిర్ణయాన్ని. అదే సందర్భంలో రేపల్లి పట్టణంలో గతంలో బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్ ని గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆవరణానికి దగ్గరలో ఒక రెసిడెన్సీ, కేఎస్ఆర్ రెసిడెన్సీ అనే దాంట్లో దాన్ని ఏర్పాటు చేయాలనుకుంటే అప్పుడు రెండు వేల దాదాపు రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో కౌన్సిల్ నిర్ణయం వంద మీటర్ల డిస్టెన్స్ కి వ్యతిరేకంగా అక్కడ పెట్టకూడదని చెప్పేసి ఆ రోజు రేపల్లి కౌన్సిల్ తీర్మానం చేశారు, ఆ కేఎస్ఆర్ రెసిడెన్సీలో బార్ అండ్ రెస్టారెంట్ పెట్టకూడదని. ఇప్పుడు మళ్ళా జూనియర్ కాలేజీ, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ, ప్రభుత్వ జూనియర్ హై స్కూల్, అట్లనే పక్కన ఏబిఆర్ కాలేజీ కూడా ఉంది. సరే, ఇవన్నీ చూసినప్పుడు దాదాపు జూనియర్ కాలేజీ ముఖ ద్వారానికి ఆ ప్రైమసీస్ కి అరవై మీటర్ల దూరంలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ లో ఒక వైన్ షాప్ ను పెట్టడం కోసం రంగం సిద్ధం చేశారు, కొలతలేశారు. మేము ఈరోజు సిపిఎం పార్టీకి అట్లనే ఎస్ఎఫ్ఐ, అట్లనే ఆదర్శ వేదిక, వివిధ ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలుగా మేము దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. వంద మీటర్ల దూరంలో ప్రభుత్వ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వివిధ విద్యా సంస్థల సముదాయం ఉన్న చోట ఏ రకంగా మద్యం షాప్ పెడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈ ఆ మద్యం షాప్ పెడతాం ద్వారా ఈరోజు
పేదలకు గ్రామ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించి దాతలు మండల కేంద్రం అమృతలూరుకు చెందిన కొత్తపల్లి సీతారామయ్య పుష్పవతిల జ్ఞాపకార్థం అమృతలూరు మండలం పరిధిలోని మోపర్రు గ్రామంలో ఉన్న ఏఆర్సీ హాస్టల్ విద్యార్థుల శ్రేయస్సు కోరి పౌష్టికాహారాన్ని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆర్థిక సహకారంతో హాస్టల్ నిర్వాహకులు పల్లెకొండ రాజుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథి సురేష్, తుమ్మల సురేష్, కర్రా రాజరత్నం, చీపినాపి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఆర్సి హాస్టల్ నందు మరి లైటింగ్ ఈరోజు ఏఆర్సి హాస్టల్ నందు మరి విద్యార్థిని విద్యార్థులకు
కొత్తపల్లి సీతారామయ్య పుష్పావతి జ్ఞాపకార్థం ఇవ్వడం జరుగుతుంది. వీరి ప్రత్యేకత ఏంటంటే అమర్తలూరు గ్రామంలో మన చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఉపయోగార్థం ఒక ఎల్వి ప్రసాద్ గారి హాస్పిటల్ వారి ఆధ్వర్యంతో వీసీ సెంటర్ పెట్టారు. ఆ వీసీ సెంటర్ పది సంవత్సరాల పైగా అయింది. దానికి మరి ఆ వీసీ సెంటర్కి వచ్చి కంటి చూపు పరీక్షించుకున్నారు ముప్పై రెండు వేల మంది చేస్తున్నారు ఇప్పుడు. అట్లాగే దాంట్లో పదివేల మందికి కళ్ళజోళ్ళు అవసరమైతే సుమారు ఆరు వేల ఐదు వందల మంది కళ్ళజోళ్ళు తీసుకోవడం జరిగింది. అవి కాకుండా ఆరు వేల మందిని హాస్పిటల్ రిఫర్ చేయడం జరిగింది. దాంట్లో వెయ్యి మంది పైచీలకు అప్పటికప్పుడే కంటి శుక్లాలు తీసుకున్నారు. అంటే మన మండలంలోని వారందరికీ మరి ఇది చక్కగా ఉపయోగపడే ఆ వీసీ సెంటర్ నిర్మించిన వాళ్ళ కుమారులు ఆంజనేయులు గారు, రవీంద్ర గారు, వాళ్ళు గృహం ఇచ్చి అట్లా దానికి వసతి ఏర్పాటు చేసి.
సిపిఐ ఎంఎల్ సీనియర్ నాయకుడు జేబీ శ్రీధర్ అకాల మృతి ఈ ప్రాంత ప్రజానీకానికి తీరని లోటని సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి సింగరకొండ పేర్కొన్నారు. ఆదివారం కామ్రేడ్ జేబీ శ్రీధర్ మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాపట్ల పరిసర ప్రాంతాల్లో పేదల పక్షపాతిగా కార్మిక, మత్స్యకార కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా జేబీ శ్రీధర్ పోరాటాలను గుర్తు చేసుకుని నివాళులర్పించారు.
బాయి శ్రీధర్ గారు జోహార్, ఏవి శ్రీధర్ గారు. ఈ శ్రీధర్ గారితో మాకు రెండు వేల ఎనిమిది నుంచి మా తరపున ముఠా కార్మికుల తరపున ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి మా ముఠా కూలీ విషయంలో ఆయనతో పాటు నేను సిపిఐగా ఇక్కడ పనిచేస్తూ కూడా ఏఐటీసీ నాయకులను కలుపుకుంటూ, అటు రాష్ట్ర నాయకులను కలుపుకుంటూ, జిల్లా నాయకులను కలుపుకుంటూ మాతో కలిసి గత ఒక పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల బట్టి చేస్తున్నాడు. ఈయన ఎక్కువ టైం అనేది మాతోనే గడుపుతాడు. మన్నయ్య, నేను, మా తమ్ముడు వాసు మాతోనే గడుపుతూ వస్తున్నాడు. రాత్రి వరకు కూడా, రాత్రి తొమ్మిదింటి కాడి నుంచి మా హ్యాండ్ వార్లోనే ఉన్నాడు. ఫస్ట్ శ్రీకాంత్ గారు హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడ కాదంటే అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడ కూడా కాదంటే అప్పుడప్పుడు పన్నెండున్నర ఒంటి గంటకి అంబులెన్స్ మాట్లాడి బతికించుకోవటానికి ఈ రకంగా.
జోహార్ కామ్రేడ్ జేబీ శ్రీధర్, జోహార్ కామ్రేడ్ జేబీ శ్రీధర్, అమర్ రహే కామ్రేడ్ జేబీ శ్రీధర్.
జోహార్ జోహార్ అమర్ రహే.
కామ్రేడ్ జేబీ శ్రీధర్ గారు నాకు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి తెలుసు. ఆ కామ్రేడు పాత ప్రకాశం జిల్లాలోని గుంటూరు, ఒంగోలు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో అనేక చోట్ల అనేక ఉద్యమాల్లో పాల్గొని పనిచేసినటువంటి వ్యక్తి. బడుగు బలహీన వర్గాలకే కాకుండా అట్టడుగు జాతిలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో కమ్యూనిస్టు పార్టీ కాకుండా ట్రేడ్ యూనియన్ ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర వహించి మరి వాళ్ళందరూ కూడా అనేక చోట్ల మరి ఉద్యమకారుడిగా ముందుండి పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ జేబీ శ్రీధర్. ఈ బాపట్ల చేరిన తర్వాత కూడా
అకారణ మరణం చాలా బాధాకరం. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఈయనకి నాకు ఉన్నటువంటి సంబంధం చాలా గొప్ప విషయం. ఆయన పార్టీని కూడా సంబంధం లేకుండా అనేక పార్టీల్లో అభిమానాలను చూరగొన్న ఏకైక కమ్యూనిస్టు నా నాకు తెలిసినంత వరకు శ్రీధర్ గారిని చెప్పక తప్పదు. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఈనాడు మన నుంచి దూరం అయ్యాడంటే చాలా బాధ, ఇది జీర్ణించుకోలేకపోతున్నాం. నేను మొట్టమొదటి నుంచి కూడా నలభై సంవత్సరాల నుంచి కూడా నేను కాంగ్రెస్ కార్యకర్తగా నా కార్యక్రమాలను నిర్వహించుకుంటూ కూడా ఆయన యొక్క పాలసీకి ఆకర్షితున్నాయి, అతనితో సత్సంబంధాలు కలిగి ఆయన
జోహార్ కామ్రేడ్ జేబీ శ్రీధర్, జోహార్ జోహార్ కామ్రేడ్ జేబీ శ్రీధర్.
కాదు, మీరు మాట్లాడండి. మీరు ఎప్పటి నుంచో.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ బాపట్ల ఏరియా నాయకులు కామ్రేడ్ జేబీ శ్రీధరన్న అమరత్వం పొందారు.
దాచేపల్లి పట్టణంలోని హైస్కూల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. యరపతినేని మాట్లాడుతూ హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సహాయంతో పాటు తాను వ్యక్తిగతంగా లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
तौफीक अता फरमा। ऐ इस महीने का पूरा का पूरा हक अदा करने की तौफीक अता फरमा। ऐ ये जो खिलाने पिलाने का इंतजाम किया गया है मौला, ऐ अपने फज़ल करम से इसे कबूल फरमा ले मौला। ऐ हमारे नायब बड़े अब्दुल्ला भाई जो इस रोज़ेदारों को इफ्तार की तैयारी की गई है मौला, ऐ तमाम रोज़ेदारों को जो खिलाने पिलाने का इंतजाम किया गया है मौला, ऐ जिसके अंदर हमारे इस न्यूज़ वर्गों के एम एल ए साहब हमारे ऐ हर लाइन से उनकी मदद होती रहती है मौला। ऐ चारों तरफ से ऐ उनकी मदद फरमा दे मौला। ऐ आफत से, मुसीबत से, बलाइन से, ऐ हर लाइन से बचा ले मौला। ऐ हासिदीन के हसद से, काफिरों के कुफ्र से, ऐ जलने वालों के जलन से, खुसूसन बुरी नजर से बचा ले मौला। ऐ हमारे एम एल ए साहब का ऐ आगे चल के मिनिस्टर होने तौफीक अता फरमा मौला। ऐ मिनिस्टर का पोस्ट जल्द से जल्द आने की तौफीक अता फरमा। ऐ इससे और।
ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన సోదరులు దాచేపల్లి మండలం తెలుగు యువత అధ్యక్షులు అబ్దుల్లా గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ అల్లా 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 వాళ్ళ కుటుంబం.
ఇరికేపల్లి మోదనిన్నా, ఇరికేపల్లి మోదనిన్నా జరా ఖుదా ఆయో ఇరికేపల్లి ఆశయాలు భాయ్ आओ.
फरमा, इनके ओहदे को, इनके पोस्ट को कबूल फरमा। आगे बढ़ बढ़कर जो है अल्लाह मुसलमानों की, अपनी कौम की खिदमत करने की तौफीक अता फरमा। हमारे जमा होने को, जुड़ने को बेइंतहा कबूल फरमा।
ఇక్కడికి రావడం కూడా జరిగింది. గత సంవత్సరం కూడా ఎన్నికల ముందు కూడా నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీస్సులు కూడా నేను అడిగాను. మీ అందరి ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులు అందరూ ఉండటం వల్ల, మీరందరూ మద్దతు ఇవ్వడం వల్ల గతంలో ఎవరికి రాని మెజార్టీతో కూడా ఒక శాసనసభ్యుగా నన్ను గెలిపించారు. ఎన్నికల ముందు కూడా చెప్పాం, గతంలో కూడా చెప్పాం. గతంలో కూడా మనం చూస్తే పద్నాలుగు పంతొమ్మిది మధ్య పాదయాత్రకి వెళ్ళే ముస్లిం సోదరులు కూడా మనం లక్ష రూపాయలు, ఎందుకంటే పేద ముస్లింలు చాలా మంది ఉన్నారు, కానీ పాదయాత్రకి వెళ్ళాలంటే ఇబ్బంది పడే పరిస్థితులు కూడా మనం ఆ రోజు వీళ్ళందరి కోరిక మీద కూడా మనం చేయగలిగాం. మరలా ఇప్పుడు ఎన్నికల ముందు చెప్పినట్టుగా ప్రభుత్వం కూడా ఒక లక్ష రూపాయలు ప్రకటించింది. మన నియోజకవర్గంలో మనం కూడా ప్రకటించాం. తప్పకుండా దాన్ని మీరు ఎవరైనా పార్టీలకు సంబంధం లేకుండా మీరందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత మన నియోజకవర్గంలో చాలా మసీదుల నిర్మాణం కానీ, షరీఫా నిర్మాణం కానీ ఇవన్నీ కూడా మనం చేశాం. ఇక్కడ మీరందరూ కూడా కొన్ని సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. పర్యాటక గ్రౌండ్కి వెళ్ళాలంటే మనం హైవే మీద నుంచి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
ప్రపంచ టీబీ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా సోమవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులో పీహెచ్సీ ఆధ్వర్యంలో ప్రదర్శన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి అమరావతి బస్టాండ్ మీదుగా ఎన్టీ రామారావు విగ్రహం వరకు సాగింది. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి Seeka Samson, C H O Sambasivarao, senior T B treatment supervisor B Soujanya, ఆరోగ్య పర్యవేక్షకుడు శివుడు తదితరులు పాల్గొన్నారు.
టీబీని తరిమి కొడదాం, టీబీని తరిమి కొడదాం,
టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. నిరోధించు టీబీ రాక, నిరోధించు టీబీ రాక. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది. టీబీ అంతం, టీబీ అంతం. టీబీని తరిమి కొడదాం, టీబీని తరిమి కొడదాం. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. నిరోధించు టీబీ రాక, నిరోధించు టీబీ రాక. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది. టీబీ అంతం, టీబీ అంతం, టీబీ అంతం. టీబీని తరిమి కొడదాం, టీబీని తరిమి కొడదాం. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. నిరోధించు టీబీ రాక, నిరోధించు టీబీ రాక. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది. టీబీ అంతం, టీబీ అంతం. టీబీని తరిమి కొడదాం, టీబీని తరిమి కొడదాం. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. టీబీ వ్యాధి నుండి విముక్తి పొందండి. నిరోధించు TB.
Vinukonda C P I M L liberation party ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవుల తొంభై నాలుగు వర్ధంతిని పురస్కరించుకుని వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ మరియు ఏనుగుపాలెం రోడ్లో మరియు పట్టణ ప్రధాన కూడలలో సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ నాయకులు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో C P I M L liberation party Vinukonda పట్టణ కార్యదర్శి షేక్ ఫిరోజ్, మండల కార్యదర్శి దూపాటి నాని, మునగపాటి ప్రసాద్, నాగేశ్వరరావు, థామస్, దావీద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. సాగిద్దాం సాగిద్దాం అమరవీరుల ఆశయాలను, సాగిద్దాం సాగిద్దాం అమరవీరుల ఆశయాలను. జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జిందాబాద్, సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ. సాధిద్దాం సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. సోదరులారా, ఈరోజు మార్చి ఇరవై మూడు సర్దార్ భగత్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మృతి పడ్డాడు. చిన్న వయసులోనే దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ కు ఇవాళ గుర్తించుకోవడానికి కొవ్వొత్తి ర్యాలీ నిర్వహిస్తున్నాం. వినుకొండలో వినుకొండ బస్టాండ్ సెంటర్లో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించాము. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల్లో భగత్ సింగ్ ని మరవలేకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ యువత తప్పకుండా భగత్ సింగ్ వర్ధంతి జరుపుకోవాలని మనవి చేస్తున్నాము. అలాగే ఈరోజు మన పల్నాడు జిల్లా వినుకొండలో సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీలో ఆధ్వర్యంలో పోయిన వారు అడుగుజాడల్లో నడవాలని యువతకు పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అంబేద్కర్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా బస్టాండ్ సెంటర్లో కొవ్వొత్తి ర్యాలీ చేశాము. భగత్ సింగ్ ఉద్యమాలలో మంచి నాయకుడు అయితే బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించాడు. ఒక్కడైనా కానీ సుఖదేవ్, భగత్ సింగ్ వీళ్ళు ముగ్గురు కలిసి అసెంబ్లీలో బాంబేసి బాంబు బాంబేసి వాళ్ళను భయభ్రాంతులు చేశారు. అలాంటి భగత్ సింగ్ను మనము బాగా చేసుకున్నారని చెప్పి యువత కూడా వచ్చేసి ఇది మన భగత్ సింగ్ ఆశయాలను నెరవేరుద్దామని చెప్పేసి సిపిఐ లిబరేషన్ తరఫున నుంచి మాట్లాడుతున్నాం.
పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని పేద ముస్లిం మహిళలకు రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి సినీ నిర్మాత లగడపాటి శ్రీనివాస్ నిత్యావసర వస్తువులు అందజేశారు. ప్రతి ముస్లిం కుటుంబాలు సంతోషంగా పండుగ జరుపుకోవాలని దైవ ప్రవక్త సందేశాన్ని ఆచరిస్తూ ప్రతి సంవత్సరం పేద మహిళలకు రంజాన్ పండుగను పురస్కరించుకుని నిత్యావసర వస్తువులు అందజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ షేక్ జానీ, జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ షేక్ ఫరూక్, పట్టణ టీఎన్టీయూసీ అధ్యక్షులు షేక్ అక్బర్ బాషా, లగడపాటి శ్రీనివాస్ యువత మరియు ముస్లిం మహిళలు పాల్గొన్నారు.
తీసుకోమ్మా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.